హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, డ్వాక్రా మహిళలందరికీ కూడా మరొక శుభవార్త అయితే వచ్చేసింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డ్వాక్రా మహిళలకు సంబంధించి మరొక గుడ్ న్యూస్ చెప్తున్నారు. బ్యాంకుకు అయితే వెళ్లాల్సిన అవసరం లేదు, కేవలం ఆన్లైన్లో అప్లై చేసుకుంటే చాలు అని చెప్తున్నారు. యాభై వేల నుంచి రెండు లక్షల వరకు కూడా అవకాశం అంటున్నారు. సో దీనికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లోని పట్టణ ప్రాంత డ్వాక్రా మహిళలందరికీ కూడా ప్రభుత్వం శుభవార్త చెప్పింది. జీవనోపాధుల ప్రోత్సాహక విధానం ద్వారా స్వయం ఉపాధి యూనిట్ల ఏర్పాట్లకు రుణాలు సులభతరం కానున్నాయి. మెప్మా పోర్టల్లో నమోదు చేసుకుంటే చాలు, యాభై వేల నుంచి రెండు లక్షల వరకు కూడా మీరు రుణం పొందవచ్చు. రెండు పాయింట్ ఏడు నాలుగు లక్షలు అంటే రెండు లక్షల డెబ్బై నాలుగు వేల స్వయం సహాయక సంఘాల సభ్యులకు కూడా ఈ విధానం ద్వారా ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయని చెప్తున్నారు. అలాగే మీరు పెట్టే యూనిట్ని అధికారులు కూడా ఒక వన్ ఇయర్ పాటు పర్యవేక్షిస్తారు. పూర్తి వివరాలు చూస్తే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పట్టణ ప్రాంతాల్లో డ్వాక్రా మహిళలందరికీ కూడా ప్రభుత్వం సూపర్ న్యూస్ అయితే చెప్పింది. వారి కోసం ప్రభుత్వం కొత్తగా జీవనోపాధుల ప్రోత్సాహక విధానం అనేది తీసుకురావడం జరిగింది. డ్వాక్రా మహిళలందరూ కూడా బ్యాంకు రుణం ఈ పథకం ద్వారా సులువుగా అయితే ఇస్తారు. అంటే సాధారణంగా మీరు ఏదైనా వ్యాపారం పెట్టుకోవాలనుకున్నా కూడా బ్యాంకుల చుట్టూ తిరిగి మీ వ్యాపారం వివరించి ఇవన్నీ కూడా చేయాల్సి వస్తుంది. అలాంటి ప్రాబ్లమ్స్ ఏం లేకుండా మీరు ఆన్లైన్లోనే అప్లై చేసుకోవచ్చు అంటున్నారు. స్వయం ఉపాధి యూనిట్లు పెట్టుకోవడానికి కావాల్సిన అనుమతులు కూడా మీకు సులభంగా వచ్చేస్తాయి. ఇక పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ అయినటువంటి మెప్మా పోర్టల్లో వివరాలు నమోదు చేస్తే చాలు, కార్యాలయాల చుట్టూ ఎటువంటి ఆఫీసుల చుట్టూ తిరగకుండానే మీరు లోన్ తీసుకోవచ్చు. రాష్ట్రంలో ఉన్న అన్ని డ్వాక్రా సంఘాల సభ్యులకి కూడా పట్టణ ప్రాంతాల్లో ఉన్న వారికి అవకాశం ఉంది. వారిలో చాలామంది ఇప్పటికే రుణాలు తీసుకొని ఉపాధి యూనిట్లు మొదలుపెట్టారు. మిగిలిన సభ్యులు కానీ లేదా వారి కుటుంబ సభ్యులైనా కూడా వ్యాపారం చేస్తామంటే ఉపాధి పొందేలాగా ఈ కొత్త విధానం సహాయపడుతుంది. ఈ మెప్మా పోర్టల్ ద్వారా యాభై రకాల స్వయం ఉపాధి యూనిట్లను ఏర్పాటు చేసుకోవచ్చు. మెప్మా పోర్టల్లో ఎల్హెచ్పి సెల్పై క్లిక్ చేసి బ్యాంకు రుణం కోసం పోర్టల్లోనే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మీ వివరాలు అప్లోడ్ చేయాలి. అప్పుడు రుణం కోసం ప్రాసెస్ అయితే మొదలవుతుంది. అసలు అది ఎలా ఉంటుంది పోర్టల్ కూడా ఒకసారి చూద్దాము. వీడియో ఇంకెవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి. మీరు గూగుల్లో ఏపీ మెప్మా అని కొట్టినట్లయితే కనుక ఎంఈపీ ఎంఏ మెప్మా అని కొడితే స్టార్టింగ్ ఇలా రావడం జరుగుతుంది. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఈ విధంగా పోర్టల్ అయితే ఉంటుంది. ఇక్కడ ఎల్హెచ్పి సెల్ అని ఉంది, మీకు కనిపిస్తుంది. సర్వీసెస్ పక్కన ఎల్హెచ్పి సెల్ అని ఉంది. అది కనుక క్లిక్ చేసినట్లయితే మీకు మొత్తం ఇక్కడ యూనిట్లు అయితే ఏమేమి దానికి లోన్స్ పెట్టుకోవచ్చు, ఏమేమి యూనిట్స్ ఇస్తారనేది కూడా తెలుస్తుంది. బైక్ కార్ సర్వీసింగ్ షాపు, అలాగే జిరాక్స్ బుక్ స్టేషనరీ, ఇక బార్బర్ హెయిర్ స్టైల్స్, స్వీట్ షాపులు, బేకరీ యూనిట్లు, స్నాక్స్ బేకరీ యూనిట్లు, అలాగే అదేవిధంగా కిండర్ గార్డెన్, ప్రైమరీ స్కూల్స్ చిన్నవి, అలాగే హ్యాండీక్రాఫ్ట్ యూనిట్స్, ఇమిటేషన్ జ్యువెలరీ, చిన్న మాంసం కొట్లు. అలాగే ఇంకా చూస్తే ఇక్కడ మీకు ఇవి మాత్రమే కాదు, పక్కన పేజీలు ఉన్నాయి, ఏడు పేజీల దాకా ఉన్నాయి. ఇందులో ఇది క్లిక్ చేశారంటే నెక్స్ట్ ప్రో నెక్స్ట్ పేజీలోకి వెళ్తుంది. ఇక్కడ ఇన్స్ట్రుమెంట్ షాప్స్, అలాగే కంప్యూటర్ మరియు మొబైల్ షాప్ యూనిట్స్, ఇలాంటివి ఎగ్ సెల్లింగ్ యూనిట్స్, కోడిగుడ్ల వ్యాపారం అమ్ముకునేది, కోడిగుడ్లు అమ్మే షాపు, అలాగే షామియానా టెంట్స్ అన్న ఏర్పాటు చేసుకోవచ్చు. ఎలక్ట్రీషియన్, ప్లంబర్స్, అంటే మీకు ఏ బిజినెస్ పెట్టాలని ఐడియా లేనట్లయితే కనుక ఇందులో ఈ యూనిట్స్ కూడా మీకైతే చెప్పడం జరుగుతుంది. మెడికల్ షాపు మీకు సర్టిఫికేట్ ఉన్నట్లయితే కనుక బీఫార్మసీ సర్టిఫికేట్ ఉంటే మెడికల్ షాప్ కూడా పెట్టుకోవచ్చు. అలా చదువుకున్న వాళ్ళు ఇక మూడో పేజీలోకి వెళితే ఫోటోలు ఏమన్నా తీసి వీడియోగ్రఫీ, ఫోటోగ్రఫీకి సంబంధించి, లేకపోతే ఫ్లోర్ మిల్ పిండి మర పెట్టుకోవచ్చు, మిల్లెట్స్ చిరుధాన్యాలు ఏర్పాటు చేసుకోవచ్చు, package drinking water, Rapido autos కానీ ఇలా చాలా రకాల ఏర్పాట్లు మొత్తం ఏడు పేజీల దాకా కూడా ఇవ్వడం అయితే జరిగింది. మీకు అన్ని రకాలు ఏమేమి పేపర్ ప్లేట్ మేకింగ్ యూనిట్ ఇలా మీరు ఏదైనా కూడా ఇందులో సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా కూరగాయలు, పండ్లు, అలాగే ఫ్యాన్సీ షాపు. ఉదాహరణకి ఫ్యాన్సీ షాప్ ఇక్కడ ఎదురుగుండా కనిపిస్తుంది. దీనికి సంబంధించి రీడ్ మోర్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే ఈ డీటెయిల్స్ వస్తాయి. దీనికి సంబంధించి మొత్తం వివరాలు అయితే రావడం జరుగుతుంది. ఫ్యాన్సీ షాపుకి సంబంధించి ఎలిజిబిలిటీ ఏంటి, మీ వయసు ఎంత ఉండాలి, అలాగే ఈ శిక్షణ ఎలా అప్లై చేసుకోవాలి, మీకు కావాల్సిన డాక్యుమెంట్లు ఏమి ఉండాల్సి ఉంటుంది, ఆధార్ కార్డు, బ్యాంకు కాపీ, అలాగే రేషన్ కార్డు కాపీ, ఇలాగ అన్నీ కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. అసలు మీకు పెట్టుబడి ఎంత అవుతుంది, రెండు నుంచి ఐదు లక్షల వరకు కూడా పెట్టుబడి అవుతుంది. మంత్లీ మీకు ఎంత టర్న్ ఓవర్ ఉండాలి, ఒకవేళ మీకు ఎంత ఖర్చు అవుతుంది, అలాగే ఈఎంఐ ఎంత కట్టాల్సి ఉంటుంది, మీరు రెండు వేల నుంచి ఐదు వేల లోపు ఈఎంఐ కట్టాల్సి ఉంటుంది. అలా ఇవన్నీ డీటెయిల్స్ కూడా ప్రతి దానికి కూడా ఉండడం జరుగుతుంది. మీకు ఒకవేళ ఈ ఇది పెట్టాలి అనుకున్నట్లయితే అప్లై మీద క్లిక్ చేసి మీరైతే అప్లై చేసుకోవచ్చు దీనికి సంబంధించి. లేదా ఇక్కడ పిండి మిల్లుకి సంబంధించి ఫ్లోర్ మిల్ యూనిట్ ఏర్పాటు ఉంది. దీని మీద రీడ్ మోర్ మీద క్లిక్ చేస్తే మీకు సంబంధించి ఫ్లోర్ మిల్లు సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ వస్తాయి, ఏమేమి కావాలి ఏంటి. అలాగే మూడు నుంచి పది లక్షల వరకు కూడా ఈ యొక్క ఫ్లోర్ మిల్ పెట్టుకోవాలంటే మినిమం మూడు లక్షల నుంచి ఐదు లేదా పది కూడా అవుతుంది. అలాగే దానికి సంబంధించి మీకు ఎంతవరకు లోన్ రావచ్చు, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడైతే ఇవ్వడం జరుగుతుంది. మీరు అప్లై చేసుకోవాలంటే అప్లై మీద క్లిక్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే ఇస్తున్నారు. మరి అప్లై చేసిన వెంటనే మీకు లోన్ వస్తుందా అని చూస్తే కనుక మీ వివరాలన్నీ అప్లోడ్ చేసిన తర్వాత ప్రాసెస్ అయితే రుణం కోసం ప్రాసెస్ మొదలవుతుంది. స్థానికంగా మున్సిపాలిటీ, నగరపాలక సంస్థలోని మెప్మా అధికారులు సహాయం చేస్తారు. యూనిట్ ఏర్పాటుకు కావాల్సిన పెట్టుబడి, నెలవారీ ఆదాయం, అర్హతలన్నీ పోర్టల్లో మీకు చూపించాం కదా. సో బ్యాంకు రుణం కోసం ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. మెప్మా రిసోర్స్ పర్సన్ అంటే ఆర్పీలు ఉంటారు, వాళ్ళు, కమిటీ ఆర్గనైజర్లు దరఖాస్తులన్నీ పరిశీలించి అర్హతలు చూస్తారు. యూనిట్ ద్వారా ఆశించిన ఆదాయం వస్తుందో లేదో చూస్తారు. అంటే మీరు పెట్టి ఏరియా ఏంటి, ఆ ఏరియాలో మీరు పెట్టుకోవాలనుకున్న యూనిట్ అసలు అక్కడ పని అవుతుందా లేదా అన్నీ కూడా చెక్ చేస్తారు. ప్రతి యూనిట్ ఏర్పాటుకి ఎంత పెట్టుబడి కావాలో తెలుసుకోవచ్చు, నెలకు ఎంత ఆదాయం వస్తుందో అన్ని వివరాలు కూడా అందులో తెలుసుకోవచ్చు. ఇక ఈ డ్వాక్రా మహిళలు బ్యాంకు రుణాలు పొందడం చాలా సులభం. దరఖాస్తుదారులు అర్హులని తేలినట్లయితే వారి వివరాలను అప్లోడ్ చేస్తారు. MEPMA loan charge promotional module ద్వారా ఆన్లైన్లో బ్యాంకులకు పంపించేస్తారు. మీకు ఈ వ్యాపారం పెట్టాలనుకుంటున్నారు, మీరు అర్హత ఉంది, మంచి ఏరియాలో పెట్టాలనుకుంటున్నారు కాబట్టి ఓకే వీళ్ళకి లోన్ ఇవ్వచ్చు అని బ్యాంకులకు పంపిస్తారు. బ్యాంకు పరిశీలించి యాభై వేల నుంచి రెండు లక్షల వరకు లోన్ ఇస్తాయి.
మీరు పెట్టుకునే యూనిట్ని ఒక ఏడాది, ఒక సంవత్సరం పాటు అధికారులు కూడా అబ్జర్వ్ చేస్తారు. అంటే మీ వ్యాపారం అంతా కరెక్ట్గా నడుస్తుందా, లోన్ డబ్బులు మీరు టైంకి కట్టేస్తున్నారా, అలాంటి విషయాలు గమనిస్తారు. ఒకవేళ వ్యాపారం ఏమైనా అప్ అండ్ డౌన్ ఉంటే కొద్దిగా అటు ఇటుగా ఉన్నా కరెక్ట్గా ఎలా చేసుకోవాలి ఏంటి సజెషన్స్ కూడా ఇస్తారు, సలహాలు కూడా ఇస్తారు. ఇప్పటికే డ్వాక్రా మహిళలు బ్యాంకులో పొదుపు ఖాతాలు ఉన్నప్పుడు సంగతి తెలిసిందే. బ్యాంకు భాగస్వామి కార్యక్రమం ద్వారా ప్రతి సంఘాల సభ్యులందరూ పొదుపు అయితే కడుతున్నారు. ఈ పొదుపుపై బ్యాంకులు ప్రతి సంవత్సరం భారీగా రుణాలు ఇస్తున్నాయి. రుణాలు తిరిగి వసూలు చేయడంలో ఇబ్బందులు లేకపోవడంతో బ్యాంకులు వీరికి ఎక్కువ ప్రాధాన్యత అయితే ఇస్తున్నాయని చెప్తున్నారు. సో ఎవరైనా వ్యాపారం చేసుకోవాలనుకుంటే ఇందులో చేసుకోవచ్చు. ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.